హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. నా ఈ ఛానల్ లైక్ చేసే వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ శివయ్య దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయేది
రోజు ఎర్లీ మార్నింగ్లో మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ పాజిటివ్గా ఉండాలి. యూనివర్స్ కార్డ్స్ అయితే మంచిగా రావాలి. వారి యొక్క పర్సన్ నేచర్ అనేది చేంజ్ కావాలి, నెగిటివ్ నుండి పాజిటివ్లోకి మారాలి. ఒక టెన్ కార్డ్స్ తీసి అయితే రీడింగ్ అయితే చెప్పుకుందామండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మనమైతే మాట్లాడుకుందామండి. కార్డ్స్ వచ్చాయో చూద్దామండి. డెవిల్ కార్డు, కొట్లాటలు, the star card, judgement, ace of pentacles, eight of cups, six of cups, nine of cups, devil card. మీకు ఫాస్ట్లో అయితే చాలా గొడవలు జరిగాయండి. మీ పర్సన్ అయితే ఒక ఎంపరరు పర్సను, ఎంపరరు కాబట్టి అంటే తను ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అండి, నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న పర్సను. అందువల్ల మీకు గొడవలు అనేది జరిగాయి. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది ఫాస్ట్లో. అంటే మీ మీ కంటే అక్కడ రిచ్నెస్, ఎంజాయ్మెంట్ అన్నీ ఉంటాయి అని చూసేసి మిమ్మల్ని కాదనుకొని మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు అక్కడ థర్డ్ పార్టీ దగ్గర తను మీ పర్సన్ని, అక్కడ మీ పర్సన్ మీకు ఎలాంటి హార్ట్ బ్రేక్ అనేది చేశాడో తనకి ఇప్పుడు అక్కడ అలాంటి హార్ట్ బ్రేక్ అనేది జరగడం వల్ల తను చాలా స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నాడు. తను మీకు చేసిన అన్యాయానికి తనకు దేవుడు ఇలాంటి సిచ్యువేషన్ అనేది కల్పించిండని మీ పర్సన్ అయితే రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. తన మనసులో ఇప్పుడు మీ పైన మళ్ళీ ఎమోషన్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. మీకు చేసిన దానికి పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నాడు. మీకు న్యాయం అనేది చేయలేదు, మీకు అన్యాయం చేశానని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా జడ్జిమెంట్ కార్డ్ అయితే వచ్చింది. మీకు ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లో అంటే తన మైండ్ సెట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు కాబట్టి తన ఆ మనసులో పాజిటివిటీ అనేది స్టార్ట్ అయిందండి. తిరిగి మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నాడు. మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఫాస్ట్లో ఏదైతే చేశానో గతంలో చేసిన గాయాలు అనేటివి నేను చేయను అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే తిరిగి రాబోతూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. తను ఫాస్ట్లో చేసిన చీటింగ్ అనేది నేను మళ్ళీ మీకు చూపెట్టాను అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. అంటే నన్ను నేను చేసిన దానికి నేను పశ్చాత్తాప పడుతున్నాను, ప్రాధేయపడుతున్నాను, నన్ను క్షమించు, నేను అలా చేసి వెళ్ళుండొద్దు. చాలా కొట్లాటలు గొడవలకు కూడా మీ పర్సన్ అయితే దిగారండి. దిగి మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు. చేసి ఇలా థర్డ్ పార్టీని చూజ్ చేసి వెళ్ళి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత హ్యాపీగా ఉంటా అనుకొని వెళ్ళారండి. కానీ అది కథ అడ్డం తిరిగిందని అంటారు కదా, అలా జరిగేసిందండి. జరిగేసేసరికి ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీరే కావాలని అంటున్నారు. అంటే మీ పర్సన్ జగిలింగ్ పర్సన్ అనమాట. ఇటు అటు మూవ్ ఆన్ అయి అవుతారు. తనకి ఎక్కడ కంఫర్టబుల్, గోడ మీద పిల్లి మనస్తత్వం అనమాట. అటు ఇటు మూవ్ ఆన్ అవుతాడు అన్నమాట. ఎంపరర్, ఈగోయిస్ట్, వెరీ వెరీ అంటే ఎంత అంటే ప్రతి సిచ్యువేషన్ నా కంట్రోల్లో ఉండాలి, నేనే నియంతని, ఎట్లా అంటే ఒక హిట్లర్ నెపోలియన్కి ఉండాల్సిన క్వాలిటీస్ ఉంటాయండి మీ పర్సన్లో. అంటే ఇక మనం మనం హిస్టరీలో వింటాం కదండి, వాళ్ళంతా క్రూరులు లేరని, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అండి. డెవిల్ కార్డు కూడా వచ్చిందండి. Very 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 devilish nature ఉన్న పర్సన్. అంటే తను అనుకున్నది ఏ చేయడానికైనా కూడా వెనుకాడని పర్సన్ అన్నమాట మీ పర్సను. చాలా డెవిలిష్ ఎనర్జీలో ఉన్న నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న పర్సన్. ప్రతిదీ నాకే ప్రాఫిట్ ఉండాలని ఎవరు ఏది చెప్తే అది నమ్మే పర్సన్ అండి. ఇప్పుడు ఒక పర్సన్ ఇద్దరు పర్సన్లు మీ పరిచయం మీ పర్సన్కి పరిచయం అయ్యిందనుకోండి, ఇద్దరిట్లలో ఒక పర్సన్ మీ పర్సన్ ఏమో తనలాగా తనలో ఏ క్వాలిటీస్ ఉన్నాయో అదే క్వాలిటీస్ తనకి ఎక్స్ప్లెయిన్ చేసే పర్సన్ ఒకరు ఉంటారు. ఇంకొక పర్సన్ ఏమో తన గురించి తన ప్రాఫిట్ కావాలి కాబట్టి వాళ్ళని ఐజ్ చేసి వాళ్ళని ఊరికే పొగుడుతూ ఉంటారు చూడండి. అలాంటి పర్సన్స్కి పొగుడుతలకి కూడా మీ పర్సన్ అయితే పడిపోతారండి. అలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్. అందువల్లే మీకు ఇప్పుడు ఏదో అపోహలకు ఏదో ఉంటుంది ఏదో ఉంటుందని మీ నుండి మూవ్ ఆన్ అయితే అవి వెళ్ళిపోయారండి. కానీ అక్కడికి పోయిన తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ అనేటివి బ్యాడ్గా మారేసరికి మళ్ళీ మీ పర్సన్లో పాజిటివిటీ అనేది వచ్చేసిందంటే, అంటే తను ఒకటి ఎక్స్పెక్ట్ చేసిపోయాడు, అక్కడ ఇంకొకటి జరిగింది. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనే లెక్కన జరిగేసరికి మళ్ళీ మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మంచి అంటే ఫస్ట్ అన్ని నెగిటివిటీ ఉంది అంటే ఫాస్ట్లో, ఇప్పుడు తను ఫ్యూచర్లో అయితే మీతోటి ఇలా పాజిటివ్ కార్డ్స్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. గతం ఇప్పుడు తన ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉందంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు.
ఇదేమో past card, emperor, devil cards. ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్. ఫ్యూచర్లో ఇలాగైతే ఉండాలని అనుకుంటున్నారు. The star card అంటే ఒక స్టార్ లాగా ఉండాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని కూడా మీరు అది ఒక మేల్ అయినా ఫిమేల్ అయినా కానీ మీరు ఒక రాజు రాణి లాంటి వ్యక్తి అండి. అలాంటి మిమ్మల్ని మీ పర్సన్ చీటింగ్ చేసేసి థర్డ్ పార్టీని చూజ్ చేసి వెళ్ళిపోయి మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు. ఆ చేసిన దానికి తన మనసులో రిగ్రెట్, పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఏది ఇస్తే అదే వస్తుంది కదండి. తను మీకు ఏది ఇచ్చారో తనకు థర్డ్ పార్టీ కూడా అదే ఇచ్చేసింది. మీరు మీ మీరు మేము మీ పర్సన్ పైన మీరు ఇస్తూ ఉంటే తను తీసుకున్నాడు. థర్డ్ పార్టీ కూడా సేమ్ సిచ్యువేషన్, నువ్వు ఇవ్వు నేను తీసుకుంటా అనే లెక్కన థర్డ్ పర్సన్ కూడా చేసేసరికి అక్కడ ఆ పర్సన్ వాళ్ళ దగ్గర వాళ్ళు పెట్టేదానికి మీ పర్సన్ ఇలాంటి సిచ్యువేషన్లోకి వచ్చారు. ఇప్పుడు తను మీకు చేసిన దానికి బాధపడుతూ నీకు నేను అన్యాయం చేసినాని ఇప్పుడు మనసులో పశ్చాత్తాపపడి వేడుకుంటూ ఉన్నారు. జడ్జిమెంటు జడ్జిమెంట్ జడ్జిమెంట్ కావాలి అని అంటున్నారు. అంటే న్యాయం జరగాలి, న్యాయం చేయాలని అంటున్నారు. మరి తనకు కావాలా, తనకు నాకే న్యాయం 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 అని అంటే థర్డ్ పార్టీ ఎందుకు చేస్తారండి? తను మీకు చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఓన్లీ ఇమాజిన్, తన మనసులో మాత్రమే అనుకుంటూ ఉన్నారు. త్వరలో తను మీతోటి అయితే ప్యాచప్ కావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నా నాకు థర్డ్ పార్టీ చాలా అన్యాయం అనేది చేసిందని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉందండి. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వారు మీ రీడింగ్ లాగా స్వీకరించండి, కానీ వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఈ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్క వ్యూయర్స్కి, సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ లైఫ్లో నుండి కూడా నెగిటివిటీ అనేది ఉండొద్దు, మొత్తం రిమూవ్ అయిపోవాలని కూడా ఆ శివయ్యని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you universe, thank you gratitude, thank you divine, thank you angels, all of you. ఇంతటితోటి నా రీడింగ్ అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుందండి. మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you all of you once again.